కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గం జైనూరు మండలంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమితులైన కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కుడ్మెత విశ్వనాథరావు ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అజ్మీరా శ్యామ్ నాయక్ మాట్లాడుతూ ఆదివాసీల ఆత్మగౌరవం బ్రతికుండేలా అన్ని విధాల గిరిజన ఆదివాసీల అభివృద్ధి చెందేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటుందని అన్నారు. అలాగే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమయపాలన పాటిస్తూ నిస్వార్థంగా పార్టీ కోసం ప్రతి క్షణం కష్టపడే వారికి లాభం జరుగుతుందని అన్నారు. జైనూరు మండల మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమితులైన విశ్వనాథ్ గారిని మర్యాదపూర్వకంగా సత్కరించి వచ్చిన పదవితో రైతులకు ఎక్కడా ఎటువంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వారి వెంట స్థానిక నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ అన్న ఆశీర్వాదంతో, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతోటి, అందరితో పాటు మా శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్, అదేవిధంగా గురువర్యులు డిసిసి విశ్వప్రసాద్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పిన బాటలు నడుచుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి ఎన్నో విధంగా ఇక్కడ ఆదివాసీ సమాజం నుంచి నేను కుమ్రం భీం జిల్లాలో ఆదివాసీ కాంగ్రెస్ జిల్లా చైర్మన్గా పనిచేస్తూ గతంలో 2008లో అప్పుడు ఎస్టీ కాన్స్టిట్యున్సీ అయినప్పుడు గతంలో 2008లో నాకు ఏజెంట్ నుంచి మొదలుకుంటే ఇప్పుడు మార్కెట్ చైర్మన్ దాకా రావడానికి కారణం నేను చిన్న చిన్న ఉద్యమాల్లో పార్టిసిపేట్ అవుతూ కాంగ్రెస్ పార్టీలో నేను చిన్న చిన్న సమస్యల పైన ముందుంటూ నాకు అడుగుదొగులు ఎన్ని వచ్చినా కూడా, అడ్డంకులు ఎన్ని వచ్చినా కూడా, నా ఇంటిపైన దాడులు జరిగినా కూడా నేను భయపడకుండా పార్టీ కోసం కట్టుబాటుగా పనిచేస్తూ ఈ స్థాయికి రావడం అనేది జరిగింది. ముందుగా నాకు మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకు నియమించినందుకు ముఖ్యంగా ఎమ్మెల్యే సాబ్ ఖానాపూర్ గారికి, అదేవిధంగా డిసిసి విశ్వప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా వ్యవసాయ మార్కెట్ కమిటీ ముఖ్యమంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు అన్న గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అందరి మంత్రులకు కూడా సీతక్కకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నేను చిన్న కుటుంబంలో పుట్టి దాదాపు నాకు మా నాన్న చనిపోయిన కాలంలో 1996లో మా నాన్న చనిపోతే నాకు ఏం తెలియని స్థితిలో నేను ఇంటికాడ అవేళన చేస్తూ బతుకుతుంటూ ఇక్కడ దాకా వచ్చి రావడం జరిగింది. అందులో భాగంగా నేను 2వ తరగతి చదువుకున్నప్పుడు మా నాన్న చనిపోతే మా అమ్మ నాకు కూలి పని చేస్తూ ఇవాళ నాకు ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే మా అమ్మకు నేను పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నాకు ఉండడానికి ఇల్లు కూడా సరైన ఇల్లు లేక ఎంతో వ్యవస్థలు పడుతున్నా కూడా నాకు ఇల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లే నాకు దిక్కు అనేసి కూడా నేను ఏది ఊహించకుండా నేను ఒక తత్వం, నేను ఒక స్థాయికి చేరాలనే తత్వంతో నేను ఒక రోడ్డుపై రావడం జరిగింది. అదేవిధంగా నా బతుకు తెరువు కోసం నేను పెళ్లి కావడానికి కారణం నేను విద్య వాలంటరీ ఒక 2 సంవత్సరాలు చేశాను. అట్లా 12,000 జీతం తీసుకుంటూ నాది నేను పెళ్లి అవ్వడం జరిగింది. నాకు ఇద్దరు కొడుకులు. నా మేడం బీఎస్సీ చేస్తున్నది, నేను డిఎడ్ చేస్తున్నాను, డిగ్రీ అయింది నాది. కానీ వాళ్ళ వ్యవస్థ నాది కుంటపడి ఉన్నది. కానీ ఈ వ్యవస్థను ఎట్లా నేను సక్రమంగా దిద్దాలనేసి ఒక కాన్సెప్ట్తో రాజకీయాల్లోకి రావడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ నేను బ్రీడింగ్ చెక్కర్స్ కింద హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ చిన్న చిన్న పనుల్లో 8,000 నాకు సాలరీ ఇస్తే ఆ సాలరీతో చిన్న చిన్న పనులు చేస్తూ బతుకుంటూ ఈ స్థాయికి రావడం అనేది జరిగింది. అదే ఆ ఉద్యోగం కూడా నాకు సరిపడకపోవడంతో నేను పూర్తిగా రాజకీయాలు నేను నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో కష్టాలు పడుతుంటే నా ఇంటిపైన దాడి చేపించిండ్రు ఇతర పార్టీ వాళ్ళు. అయినా నేను భయపడకుండా నాకు వాంకిడి పోలీస్ స్టేషన్లో కూడా తీసుకుపోయి బండి.
నాకు రాజకీయం అనేది తెలియదు. నేను గ్రామస్థాయి అనురోధం నుంచి స్టార్ట్ పని చేస్తే నాకు ఎమ్మెల్యే గారు శ్రీ వెడ్మ బొజ్జు పటేల్, ఖానాపూర్ శాసనసభ సభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ గారు నాకు గుర్తించి మరి నువ్వు పని చేయాలా, నువ్వు బయటికి రావాలా అని కూడా నాకు బయటికి తెచ్చిర్రు. ఆయన చురుకుతోనే, ఆయన చెప్పడం చురుకు వల్లతోనే నేను ఆయన రాత్రి అయినాక పగలనక తిండి అనక తినక మాకు ఎప్పుడంటే అప్పుడు పని చెప్పుకుంటూ పోతుండే. దాని ప్రకారంగా మేము పని చేసుకుంటూ నేను జీవితంలో నన్ను ఈ స్థాయికి వస్తానని ఎప్పుడు కూడా అనుకోలే. వెడమ బొజ్జు వల్లనే, గౌరవనీయులు వెడమ బొజ్జు వల్లనే, వారి వల్లనే నేను ఇక్కడ దాకా చేరుకున్నా. ఆయన ఇప్పుడు మాకు దేవదారని.